ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది ఏంటి అంటే షుగర్ can bagasse, అంటే షుగర్ can pulp. ఇప్పుడు మీకు చెరుకు ఉంది కదా, చెరుకు నుంచి పంచదార, బెల్లం ఇవి తీసిన తర్వాత ఇలా చెత్త వస్తుంది కదా, అవే అన్నమాట. అది షుగర్ can pulp లేకపోతే షుగర్ can bagasse. దాన్ని ఏం చేస్తారంటే ప్లేట్లు చూడండి, ప్లేట్లు, కప్పులు, గ్లాసులు అంటే దాని ద్వారా తయారు చేస్తారు. ఇలా స్టేషనరీ ఐటమ్స్ మొత్తం కూడా తయారు చేయొచ్చు. మన భారతదేశంలో చాలా పెద్ద బిజినెస్. దీంట్లో ఒక నెలకి ఎంతవరకు ప్రాఫిట్ రావచ్చు అంటే 10 లక్షల నుంచి 20 లక్షలు నెలకి అన్నమాట. ఎందుకంటే మీ దగ్గరలో ఉండే ఉండదు. మీరు కావాలంటే మీరు ఏ జిల్లాలో ఉన్నా మీ దగ్గరలో ఎవరైనా షుగర్ can బగాస్తో తయారు చేసే వాళ్ళు ఉన్నారా చూడండి. సామాన్యంగా ఎక్కువ కనిపించరు, కానీ చాలా పెద్ద మొత్తంలో ఆదాయం మన భారతదేశంలో. ఉత్తరప్రదేశ్ అంటే ఇది రెగ్యులర్గా మీకు రా మెటీరియల్ దొరుకుతూనే ఉంటుంది 365 రోజులు. పర్యావరణానికి ఎటువంటి హాని కలిగించదు, ఆరోగ్యానికి ఎటువంటి హాని కలిగించదు అనమాట. ప్రకృతి అంటే ఇది మొత్తం కూడా నేచురల్ ఐటమ్ కదా. సో ఇది ఇక్కడ మీకు ఉత్తరప్రదేశ్ నుంచి సప్లై అంటే మీకు టన్నుల లెక్కన ఇస్తారు, 2000, 2500 అలా, అంటే క్వాలిటీని బట్టి ఉంటుంది, అది ఇస్తూ ఉంటారు. రెగ్యులర్గా రా మెటీరియల్ దొరుకుతూ ఉంటుంది. భారతదేశం మొత్తం కూడా మీరు సప్లై చేయొచ్చు అనమాట. అతిపెద్ద బిజినెస్ ఇది, చిన్న బిజినెస్ కాదు. ఒకరు ఇద్దరు చేయడానికి అవ్వదన్నమాట. కనీసం ముగ్గురు నలుగురు పార్ట్నర్షిప్లో కలిసి అమౌంట్ పెట్టుకొని రిమైనింగ్ అమౌంట్ బ్యాంక్ లోన్కి వెళ్ళొచ్చు. ఎందుకంటే ఇది చాలా పెద్ద బిజినెస్, ఒకరే భరించడం అనేది కష్టం ఫైనాన్షియల్గా. సో అలా నలుగురు అలా అమౌంట్ పెట్టుకున్నప్పుడు ఏమవుద్దంటే రిమైనింగ్ అమౌంట్ బ్యాంక్ లోన్ ఉంటుంది. సో మీకు ఈ మెషినరీ సప్లై ఇచ్చే వాళ్ళ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మొత్తం వాళ్ళే పెద్ద మీకు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ సెట్ చేసి ఇచ్చేస్తారు. ఇది చిన్న బిజినెస్ కాదు, చాలా పెద్దది. ల్యాండ్ కూడా అవసరం, లీజుకి పెద్ద మొత్తంలో తీసుకొని మీరు చేయాల్సి ఉంటుంది. దానికి తగ్గట్టే ప్రాఫిట్ చెప్పాను కదా, నలుగురు పార్ట్నర్షిప్ అన్నా కూడా 10 నుంచి 20 లక్షలు ప్రాఫిట్ మినిమం అనమాట. మొదటి నెల నుంచే వస్తుంది. అంత పెద్ద బిజినెస్ ఇది. సో ఏదో ఇది నార్మల్గా ప్లేట్లు 20,000 30,000 రూపాయలు పెట్టి మిషన్ పెట్టుకొని కాలుతో తొక్కే నార్మల్ ప్లేట్లు కాదు, సిల్వర్ ప్లేట్లు కాదు. ఇది ఈ బిజినెస్ చాలా పెద్దదనమాట. ఈ రేంజ్ వేరు. సో చూడండి, ఈ విధంగా తయారు చేసి ఇది ఇలా బాక్స్ చేసి పంపిస్తూ ఉంటారన్నమాట అన్ని ప్రాంతాలకి. కాబట్టి ఇది చాలా పెద్ద బిజినెస్ అన్నాను. సో మీకు ఈ షుగర్ can pulp అనేది రా మెటీరియల్ రెగ్యులర్గా దొరుకుతూ ఉంటుంది. ఉత్తరప్రదేశ్లో షుగర్ క్యాన్కి మంత్రిత్వ శాఖ ఉంది, అంటే చెరుకుకి మంత్రిత్వ శాఖ ఇక్కడ లేదు మన ఏపీ తెలంగాణలో. అంటే అంత పండిస్తారన్నమాట. పంచదార ఉత్పత్తి అనేది మన భారతదేశంలోనే నెంబర్ 1లో ఉంది ఉత్తరప్రదేశ్. అంత పెద్ద మొత్తంలో ఉంది అక్కడ పంట. కాబట్టి 365 రోజులు రా మెటీరియల్ దొరుకుతూనే ఉంటుంది. ఇది వాడుతూనే ఉంటారు. ప్రతి హోటల్స్ నుంచి, క్యాటరింగ్ నుంచి, ఫంక్షన్స్ నుంచి, అన్ని చిన్న చిన్న ఫాస్ట్ ఫుడ్ సెంటర్ నుంచి అన్నిటికీ సప్లై అవ్వచ్చు అనమాట. సో గ్రౌండ్ research చేయండి. తర్వాత మీరు మీకు ఓకే అంటే పార్ట్నర్స్ కరెక్ట్గా కుదిరితే అప్పుడు ముందడుగు వేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.